Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. అందరికీ హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. హ్యాపీగా ఉండండి, ఓకేనా? ఆ గణేశుడు మీకు అందరికీ సర్వదా రక్షిస్తూ కాపాడుతూ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీ మనసులో ఉన్న పర్సన్, మీ రిలేషన్షిప్ పాస్ట్ ప్రజెంట్ అనేది అయితే చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న వ్యూవర్స్ యొక్క వీళ్ళ రిలేషన్షిప్ పాస్ట్ ఎలా ఉండేది, పాస్ట్ చూపించండి. చూస్తున్న వ్యూవర్స్ యొక్క వీళ్ళ రిలేషన్షిప్ పాస్ట్ అనేది చూపించండి. వీళ్ళ మనసులో ఉన్న పర్సన్, ఇది ఎవరికైనా వర్తిస్తుందండి. మీ మనసులో ఎవరైతే ఉన్నారో, మీకు దూరమైన పర్సన్, లేదు లవర్స్, మ్యారీడ్ అయిన వాళ్ళు, అన్మ్యారీడ్, ఎవరికైనా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. మీరు ఎలాంటి రిలేషన్షిప్లో ఉన్నా ఈ రీడింగ్ అనేది మీకు వర్తిస్తుంది. నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ మనసులో ఉన్న పర్సన్ గురించి అయితే తలుచుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. మీ ఎనర్జీస్ అనేది ఈ రీడింగ్కి కనెక్ట్ చేసుకోండి ఒక లైక్ అయితే ఇచ్చి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. అండ్ మీ ఎనర్జీస్ తప్పకుండా కనెక్ట్ చేసుకోండి. మీ పాస్ట్ చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ రిలేషన్ పాస్ట్ ఏముంది, వాళ్ళ పర్సన్ గురించి తెలియచేయండి. Bottom of the deck, Four of Cups. Present అయితే ఇంకో డెక్తో చూస్తాను. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క వీళ్ళ రిలేషన్షిప్ ప్రజెంట్ ఎలా ఉంది, వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటి, వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటి, అండ్ వీళ్ళ ఫీలింగ్స్ ఏంటి. అండ్ వీళ్ళ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఫీలింగ్స్ ఏంటి వీళ్ళ గురించి.
I was afraid she might call me. Just as I was going to walk away from her before she figured me out, she invited me and she got me to grab her favorite melody.
Without, of course, not exactly being able to look on her face told me she called from Russia. Maybe I swallowed his easy question right away, but I felt not helpless. And my friend
Present ఏంటి ప్లీజ్ యూనివర్స్?
I broke up this clapped in the back of her chest and she felt she stood right in front of the truck kept
me person మిమ్మల్ని దూరం చేసుకున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ రిలేషన్షిప్ కావాలి అనేది అయితే వాళ్ళ మనసులో ఉంది. చూద్దాం ఇప్పుడు
Just like that, she
me person date of births అయితే చెప్తాను. ఇక్కడ మీదైనా అవ్వచ్చు, మీ పర్సన్దైనా అవ్వచ్చు. ఓకేనా అండి? ఎనర్జీస్ ఇద్దరివి కనెక్ట్ అవుతుంది. Number 18,
Ever since she's
number 8, number 10, number 3,
after all these years working, protection
number 4,
she had
number 13,
her out and trying to explain my own situation.
number 1, number 21,
See her
number 18, number 2, number 7, number 9, number 8, number 6, number 16,
She told me she
number 5, number 11, number 10. Okay, ఈ లెటర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ రాశులు వచ్చేసి కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి ఉన్నారు. అండ్ వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి అయితే కనిపిస్తున్నారు. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ మిథునం, తుల, కుంభరాశి కూడా కనిపిస్తున్నారు. రాసుల వాళ్ళైతే అన్ని రాసుల వాళ్ళు ఉన్నారు. ఓకేనా అండి? ఒకవేళ మీ డేట్ ఆఫ్ బర్త్స్ రాకపోయినా లేకపోయినా ఇక్కడ రాసులు ఉన్నారు కాబట్టి సో మీ ఎనర్జీస్ అనేది ఈ రీడింగ్ అయితే తీసుకుంటుంది. ఓకే, మీ పర్సన్ మీ ప్రేమని అంటే మీ రిలేషన్ ఏంటి అంటే మీరు కనెక్ట్ అయ్యారు, ఫాస్ట్లో హ్యాపీగానే ఉన్నారు, ఈ రిలేషన్ ముందుకు తీసుకెళ్ళాలి అని అయితే అనుకున్నారు, మీకు ఒక న్యాయం జరుగుతుంది అని అయితే మీరు అనుకున్నారు. కానీ మీ పర్సన్ ఏంటి అంటే మీకు ఎలాంటి విషయము చెప్పకుండా మీ నుండి మూవ్ ఆన్ అవ్వడం అయితే జరిగింది. మీకు న్యాయం చేయలేను అనుకునే విధంగా వీళ్ళు ఉన్నారన్నమాట. వీళ్ళ మనస్తత్వం ఏంటి అంటే కొంతమంది వర్క్ బిజీలో ఉండి మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అయితే జరిగింది. కొంతమంది సెకండ్ ఆప్షన్ అంటే ఇది ఎలాంటి రిలేషన్ అయినా కావచ్చు, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ కావచ్చు, లేదంటే పేరెంట్స్ వల్ల మీ నుండి మూవ్ ఆన్ అయిన వాళ్ళు ఉన్నారు. సో ఏదైనా కావచ్చు. వీళ్ళు చెప్పా పెట్టకుండా మీ నుండి అయితే మూవ్ ఆన్ అయ్యారు, మిమ్మల్ని ఏడిపించారు. ఏదైనా అడిగితే మీ ఇద్దరి మధ్య గొడవలు జరగడము, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, మీరు వాళ్ళ కోసమే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ కూడా జరుగుతూ ఉంది కొంతమందికి. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడానికి కారణము ఏంటి అని అంటే మీకు వాళ్లకు సెట్ అవ్వదు అని కొంతమంది ఇక్కడ ఫాదర్ మదర్ ఫిగర్ లాంటి వాళ్ళు మీ రిలేషన్కి అడ్డొస్తున్నారు. సో అలా అడ్డొస్తున్నారు కాబట్టి మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అయితే జరిగిందంట పాస్ట్లో. కొంతమంది ఎవరైతే మీ మనసులో ఉండి దూరమైన పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి అయితే చెప్తున్నాను. వీళ్ళు ఎందుకు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు అని అంటే మీ ఇద్దరి మధ్య సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి అని అంటే వాళ్ళకు తెలుసు వాళ్ళు మీకు మోసం చేస్తున్నాము అనే ఫీలింగ్ వాళ్ళకుంది, కానీ ఏం చేయలేరు. ఎందుకంటే మీకు వాళ్ళకు సెట్ అవ్వట్లేదు, వాళ్ళ ఫ్యామిలీకైనా మీకైనా సెట్ అవ్వట్లేదు. ఆ విషయంగా మీకు గొడవలు అయ్యాయి. అండ్ వీళ్ళు మీ ఇద్దరి మధ్య జరిగిన సిచ్యువేషన్స్ ఏ అయితే ఉన్నాయో దాని గురించి తలుచుకుంటూ బాధపడుతూ మీరు బాధపడుతున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే న్యాయం చేయలేక అక్కడ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇక్కడ ఫ్యామిలీ కనిపిస్తున్నారు, థర్డ్ పార్టీ అదర్ రిలేషన్ కనిపిస్తుంది. ఏంటి అంటే అక్కడ ఒక కంట్రోలింగ్ ఎనర్జీ, మీ పర్సన్ని ఒక కంట్రోల్ చేస్తున్నారన్నమాట. మీ ఫాస్ట్లో ఇదే జరిగింది కొంతమందికి. వీళ్ళు మీ నుండి మూవ్ ఆన్ అవ్వడానికి, మీతో ఎలాంటి విషయము చెప్పకుండా ఉండడానికి, మిమ్మల్ని ఏడిపించడానికి, మీరు ఎదురు చూస్తున్న మీ ప్రేమను వీళ్ళు స్వీకరించకపోవడానికి కారణం ఏంటి అంటే ఫాస్ట్లో వీళ్ళు అంటే ఇక్కడ రిలీజియన్ అడ్డొస్తుంది అండ్ సొసైటీ కూడా అడ్డొస్తుంది అన్నమాట. అంటే నలుగురు నన్ను ఏదైనా తప్పు పడతారేమో అనుకునే విధంగా కొంతమందిని ఇక్కడ దూరం చేసుకున్నారు మీ పర్సన్. ఫ్యామిలీ గురించి ఫ్యామిలీకి ఏమీ చెప్పలేక వాళ్లకు భయపడి మీ నుండి మూవ్ ఆన్ అయ్యారు. మీ నెంబర్ బ్లాక్లో పెట్టారు, మీకు సమాధానం చెప్పలేదు. సో ఇలా అయితే జరిగింది. మీరు వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నా కానీ మీరు అడుగుతుంటే ఎవరితో అయినా మీరు అడిగించడము, లేకపోతే మీరే మాట్లాడడం జరిగినా కానీ ఎదురుపడ్డప్పుడు వర్క్ బిజీలో ఉంటున్నాను అని అయితే చెప్తున్నారు. కానీ అసలు నిజం ఏంటి అంటే ఇక్కడ మీకు వాళ్ళకు సెట్ అవ్వదు అని అనుకునే విధంగా ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగింది. కానీ వీళ్ళు ఏంటి అంటే భయం, ఎవరైతే ఇక్కడ ఫ్యామిలీ గురించి థర్డ్ పర్సన్ అదర్ పర్సన్ ఎవరైనా కావచ్చు, మూడో వ్యక్తి. ఆ వ్యక్తి గురించి భయపడి ఇక్కడ దూరం ఎందుకు పెట్టారు అంటే సెట్ అవ్వక, అంటే అటు వాళ్ళకు చెప్పుకోలేక ఇటు మీకు చెప్పుకోలేక ఈ వ్యక్తి అయితే భయపడడం జరిగింది మీ పాస్ట్లో. మీకు ఏ విషయము చెప్పుకోలేక లైఫ్ లాంగ్ రిలేషన్లో ఉంటానని చెప్పారు. మీ పట్ల ఫ్యాషన్ అట్రాక్షన్ అయితే పెంచుకున్నారు. మీరు అడిగినప్పుడు మీ దగ్గరికి రావాలని, కానీ నేనేం చేయాలి, వీళ్ళకి భయం అన్నమాట. ముందే భయపడేస్తారు. అంటే ఏదైనా ఒక పని స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు వీళ్ళ మనసులో ఒక పాజిటివ్ అనేది ఉండదు. ఏదో ఒక స్టెప్ తీసుకుందాము, ధైర్యం చేద్దాం అనేది వీళ్ళకు ఉండదన్నమాట. సో అలా భయపడి, ఫ్యామిలీకి భయపడి మీకు ఒక అట్లా వాళ్ళని కన్విన్స్ చేసుకోలేక, థర్డ్ పర్సన్ని కన్విన్స్ చేసుకోలేక, వాళ్లకు చెప్పలేక, ఇలా ఒకవేళ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయితే కూడా అటు సైడ్ వాళ్ళని కన్విన్స్ చేయలేక మీకు మీ నుండి మూవ్ ఆన్ అయ్యారన్నమాట. వీళ్ళకేమో మీరు కావాలని అయితే అనిపిస్తుంది, మీ రిలేషన్ కావాలని అయితే అనిపిస్తుంది, కానీ భయం వాళ్ళకి. ఈ భయంతో మీ నుండి మీకు ఏ సమాధానము చెప్పకుండా ఒక కర్మ అనేది ఫేస్ చేశారు మీ పర్సన్. ఒక కర్మ సిచ్యువేషన్లో ఉన్నారు. ప్రజెంట్ కూడా అలానే ఇరుక్కో ఉన్నారు కొంతమంది. మీరంటే ఇష్టం లేదా అంటే మీరంటే ఇష్టం ఉంది, చాలా ఇష్టం ఉంది, చాలా మనసు నిండా చాలా ప్రేమ అయితే ఉంది. కానీ ఏం చేయను, ఏం చేయలేరు, భయం. ఆ భయంతో మిమ్మల్ని దూరం చేసుకోవడం అయితే జరిగింది. ఎక్కడైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారో అక్కడ వాళ్ళు పడుతున్న, అంటే మీకు మీ రిలేషన్ వద్దు, కట్ చేసుకోమని వాళ్ళు చెప్తున్నారు. కానీ వీళ్ళు ఏది చెప్పుకోలేక, అంటే మీరు సెట్ అవ్వరు అంటే వాళ్ళ ఫ్యామిలీకి కావచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా కావచ్చు, థర్డ్ పర్సన్ ఎవరైనా, ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ అయినా లవర్స్ అయినా కానీ ఇక్కడ మ్యారేజ్ వరకు వచ్చి ఆగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు అని అంటే ఈ వ్యక్తి అటు సైడ్ నుంచి పడుతున్న దెబ్బ, ఇటు మీ సైడ్ నుంచి పడుతున్న దెబ్బ తనకు తాను మనసుకి గాయం చేసుకున్నారన్నమాట. ఇటు మిమ్మల్ని గాయం చేశారు, అటు వాళ్ళని గాయం చేసుకున్నారు. మీ ఫాస్ట్ అయితే ఏది సమాధానం చెప్పుకోలేక తనకు తాను ఒక శిక్ష అయితే వేసుకున్నారు మీ పర్సన్. ఒక కర్మ సిచ్యువేషన్ అనేది నడుస్తూ ఉంది ఫాస్ట్. ఒక కర్మ అనేది ఫేస్ చేస్తూ ఏది చెప్పుకోలేక, ఇటు మీకు ఏమి చెప్పుకోలేక, అటు ధైర్యంగా ఉండలేక, అటు వాళ్ళ దగ్గర చెప్పుకోలేక, ఒక ధైర్యం అనేది కోల్పోయి ఆ థర్డ్ పర్సన్ మీ నుండి మీ గురించి ఒక తప్పుగా మాట్లాడడము, మీరు ఒక స్ట్రాంగ్ పర్సన్ కింద వాళ్ళు తీసుకోవడము, మీ మీద చెప్పుడు మాటలు చెప్పడము, మీరు ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు అని చెప్తూ చెప్పుడు మాటలు కూడా చెప్పారు ఈ వ్యక్తికి పాస్ట్లో. అలా చెప్పడం వల్ల మీ పర్సన్ ఏంటి అంటే ఆ చెప్పుడు మాటలు అనేది మైండ్కి తీసుకొని మీ పర్సన్ ఒక మంచి వేలో ఆలోచిస్తే పర్లేదు, కానీ మీరు చూపిన ప్రేమని, మీరు తీసుకున్న కేరింగ్ని ఒక తప్పుడుగా మైండ్కి తీసుకున్నారు. ఒక కరెక్ట్ వేలో తీసుకోలేదు. ఒక పాజిటివ్ మైండ్ సెట్తో కాకుండా ఒక నెగటివ్గా మీ మీద తీసుకొని సో మీ నుండి మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అయితే జరిగింది. మీకు సమాధానం చెప్పకపోవడం, కానీ మీరు కావాలి అనిపించినా కానీ భయపడ్డం. సో అలా భయపడుతూ ఒక కర్మ అనేది ఫేస్ చేశారన్నమాట మీ పర్సన్. మీ రిలేషన్ ఫాస్ట్లో ఇలా జరుగుతుంది. ప్రజెంట్ కూడా కొంతమందికి ఇలానే జరుగుతుంది. ప్రస్తుతం కూడా ఎలా ఉంది అని అంటే వీళ్ళేమో మీ దగ్గరికి రావాలి అనేది అయితే ఉంది. ఇక్కడ ఫాదర్ ఫిగర్, మదర్ ఫిగర్ లాంటి వాళ్ళు కూడా ఉన్నారు మీ రిలేషన్కి ఉన్నారు. సో వాళ్ళ వల్ల కూడా మీ రిలేషన్ ఒక బ్రేకప్ అవ్వడానికి కారణం కూడా వాళ్ళే. సో ఇప్పుడు మీ పర్సన్కి మనసులో ప్రేమ ఉన్నా కానీ ఇప్పుడు మీ దగ్గరికి రావాలి అనేది అయితే ప్రజెంట్ ఉంది. కానీ ఫాస్ట్లో మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు కదా. సో ఆ ఇగ్నోరింగ్ అనేది ఈ వ్యక్తి గుర్తుకు చేసుకుంటున్నారు. మీరు ఇస్తున్న ప్రేమని స్వీకరించలేదు వీళ్ళు. సో మీరు అడుగుతుంటే సమాధానము చెప్పలేదు, స్వార్థంగా ఉన్నారు. ఎంతసేపు వాళ్ళ స్వార్థం వాళ్ళే చూసుకున్నారు తప్ప మీకు ఒక కమిట్మెంట్ అనేది ఇవ్వలేదు వీళ్ళు. ఇక్కడ ఏంటి అంటే మీరు కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉన్నారు అనేదైతే మిమ్మల్ని మీ మీద పోట్రీ చేశారన్నమాట. ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో వాళ్ళు మీ మీద పోట్రీ చేయడం అయితే జరిగింది. అది మైండ్కి తీసుకొని స్వార్థంగా కొంతమంది అయితే ఇక్కడ ఉంటున్నారు. సో మీ ప్రేమను స్వీకరించక ఏదైతే భయపడుతున్న వ్యక్తులు ఏదైతే ఉన్నారో ప్రజెంట్ అయితే ఆలోచిస్తున్నారు, అవకాశం వచ్చినప్పుడు నేను మీ ప్రేమను స్వీకరించలేకపోయాను అనే ఫీలింగ్ అయితే ఉంది. కొంతమంది ఇక్కడ థర్డ్ పర్సన్కి భయపడి ఒక కర్మ అనేది ఫేస్ చేస్తూ ఎండ్ అయిపోయిన రిలేషన్ మళ్ళా రీగ్రోత్ అవ్వాలి అనే ఆలోచనలో ఉన్నారు. ఏదైతే ఈ రిలేషన్ నాకొద్దు, ఇక నా వల్ల కాదు, మీకు మాకు సెట్ అవ్వదు అని భయపడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇది అదర్ పర్సన్కి భయపడ్డారన్నమాట. ఒక స్ట్రాంగ్ పర్సన్ ఇక్కడ సిస్టర్ కనిపిస్తున్నారు, తండ్రి కనిపిస్తున్నారు, ఒక సింగిల్ క్యారెక్టర్ అయినా కానీ ఒక స్ట్రాంగ్ పర్సన్స్ అయితే కనిపిస్తున్నారు. వాళ్లకు భయపడి మీ ప్రేమను స్వీకరించలేదు అని ఏదైతే మీ పర్సన్ ఫీల్ అయ్యారో ఆ వ్యక్తి, మీ రిలేషన్ వద్దనుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మీరు కావాలి, ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలి, ఒక మీకు ఏదైనా ఒక అపాలజీ చెప్పాలి అనే ఫీలింగ్ అయితే ఉంది. మళ్ళా ప్రేమ చిగురించాలి, మా ప్రేమ చిగురించాలి అనుకునే విధంగా ఇక్కడ కనిపిస్తున్నారు. ఏదైతే బ్రేకప్ చేసుకొని వద్దు అనుకున్న రిలేషన్ ఇంకా ఎండ్ అయిపోయింది అని మీరు కూడా కొంతమంది ఆలోచిస్తున్నారన్నమాట. ప్రజెంట్ అయితే మీ పర్సన్ ఏంటి అంటే ఇప్పుడు మీ పట్ల ఒక ఫ్యాషన్ అట్రాక్షన్ అయితే ఉంది. లైఫ్ లాంగ్ రిలేషన్ కావాలని అయితే అనుకుంటున్నారు. స్వార్థంగా ఏదైతే ఉన్నారో తన స్వార్థం తనని కృంగదీసింది, అంటే తనని ఒక మంచి స్థాయిలో నిలబెట్టలేదు కాబట్టి ఇప్పుడు మీరే గుర్తొస్తున్నారు. సో అందుకని రిలేషన్ కావాలి. ఏదైతే థర్డ్ పర్సన్ మాటలు విని ఒక కర్మ అనేది ఫేస్ చేశాను అనేది అయితే మీ పర్సన్లో ఉంది. ఆ థర్డ్ పర్సన్కి వీళ్ళకి గొడవలు అయితే జరిగాయి. సో అక్కడి నుండి బయటపడాలని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. కొత్తగా ప్రేమ చిగురించాలి అంటే మళ్ళా కొత్తగా స్టార్ట్ చేయాలి, ఈ రిలేషన్ కొత్తగా ఉండాలి, ఏదో ఒక డెసిషన్కి అయితే నేను రావాలి అనేది అయితే మీ పర్సన్లో ఉంది. మీకు రియూనియన్స్ అయితే ఉంటాయన్నమాట. మీ పర్సన్ ఏదో ఒక నిర్ణయానికైతే రావాలనుకుంటున్నారు, కానీ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. రిలేషన్ కొత్తగా ఉండాలి, ఈ ప్రేమ నాకు కావాలి, మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే కొంతమంది చాలా పెయిన్ అయితే ఉందన్నమాట మీ పర్సన్ మనసులో. మీ పర్సన్ రావాలి, కొత్త జీవితం కావాలి, న్యూ బిగినింగ్ చెయ్యాలి, ఏదో ఒక డెసిషన్ అయితే కావాలి, ఆ డెసిషన్ మీరే కావాలి. వాళ్ళకి 2 ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. సో ఆ ఆప్షన్స్లో కూడా నాకు మీరే కావాలి, ఏదైతే వద్దు అని ఒక బౌండరీ వేసుకున్న వ్యక్తి మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు రీగ్రోత్ అవ్వాలి అంటే ఈ రిలేషన్ రీగ్రోత్ అవ్వాలి అనేది అయితే ఆలోచిస్తున్నారు. మీకు రీయూనియన్స్ అయితే ఉన్నాయి. ఈరోజు పెండులం సమాధానం అయితే అడుగుదాం, ఓకేనా? ఇక్కడ కొంతమంది నన్ను అడుగుతున్నారు కదా, ఇయరు మంత్స్ అయితే చెప్పమని అడుగుతున్నారు. ఇక్కడ కొంతమందికి 2 డేస్ అయినా నేను అక్కడికి చెప్తూనే ఉన్నాను, 2 డేస్ అయినా 2 మంత్స్ అయినా 2 వీక్స్ అయినా చూపిస్తుంది. ఏదో ఒక డెసిషన్కి అయితే మీ పర్సన్ రావాలనేది అయితే ఉంది. కొంతమందికి 1 డే అయినా 1 మంత్ అయినా 1 వీక్ అయినా చూపిస్తుంది, ఓకేనా? ఏదైతే ఫాస్ట్లో ఒక బౌండరీ వేసుకున్న వ్యక్తి మీ రిలేషన్ రీగ్రోత్ అవ్వాలని అయితే కోరుకుంటున్నారు. అండ్ మీకు రీయూనియన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు పెండ్యులం సమాధానం అయితే తీసుకుందాం మీ మనసులో ఉన్న ప్రశ్నలకి. చాలా రోజులైంది కదా, పెండ్యులం సమాధానం అయితే తీసుకుందాము. మీరు ఒక 3 ప్రశ్నలకైతే పెండ్యులంని అయితే సమాధానం అడగండి. పెండ్యులం గారు ఏం సమాధానం ఇస్తారో చూద్దాం. ఓకే, మీ మనసులో ఏదైతే ప్రశ్న ఉందో ఆ ప్రశ్న అనేది మనసులో తలుచుకోండి. పెండులం ఎస్ఆర్ నో సమాధానం అయితే ఇస్తుంది. వేసుకున్న ప్రశ్న అయితే వేసుకోవద్దు, డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అయితే వేసుకోండి, ఓకేనా? ఫస్ట్ క్వశ్చన్ అయితే వేద్దాం. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు? ప్లీజ్ పెండులం, మీ ప్రశ్న అయితే వేసుకోండి.
ఓకేనా? ప్లీజ్ పెండులం, చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి మీరిచ్చే సమాధానం, వాళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి మీరిచ్చే సమాధానం ఎస్ are no. మీరు ఎలాంటి సమాధానం ఇస్తున్నారు మా వ్యూవర్స్కి? చెక్ అగైన్ అయితే చూపిస్తుందండి. మీ మనసులో ఏదైనా ఉంటే ఒకసారి చెక్ చేయండి. మళ్ళా మీ మనసులో ఉన్న ప్రశ్నకి చెక్ అగైన్, చెక్ అగైన్ అండి, ఇంకేం మారలేదు. Thank you pendulum. రెండవ ప్రశ్న అయితే వేసుకోండి. ఓకేనా? ప్లీజ్ పెండులం, చూసే మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి మీరిచ్చే సమాధానం. మీరు ఎలాంటి ప్రశ్న అయినా వేసుకోవచ్చు. మీ రిలేషన్షిప్, కెరియర్, మీ బిజినెస్, మీ గ్రోత్, ఏదైతే మీరు ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, లేదు ఏదైనా మీ మనసులో ఉన్న ప్రశ్న, కోరిక ఏదైనా కావచ్చు. మీరు అడుగుతున్న ప్రశ్నకి పెండులం గారు సమాధానం ఇస్తారు. ప్లీజ్ పెండులం, చూసే వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి, రెండవ ప్రశ్నకి మీరిచ్చే సమాధానం. నో అండి, నోనే చూపిస్తుంది. మరి ఏదనుకున్నారో మీరు మనసులో స్ట్రాంగ్గా నో చూపిస్తుంది. Okay okay, thank you pendulum. ఇక మూడవ ప్రశ్న అయితే వేసుకోండి. ఓకేనండి. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి మీరు ఇచ్చే సమాధానం. ప్లీజ్ పెండులం. ఎస్ చూపిస్తుంది. చూద్దాం మీ మనసులో ఉన్న ప్రశ్నకి ఫైనలీ ఎస్ అయితే చూపిస్తుంది.
Please pendulum, మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న ప్రశ్నకి మీరు ఇచ్చే సమాధానం ఎస్సా? స్ట్రాంగ్గా ఎస్ అండి, స్ట్రాంగ్గా బోర్డు దాటుతుంది. చూసారా, చాలా స్ట్రాంగ్గా ఉంది. Okay pendulum, okay pendulum, thank you. ఓకేనా అండి, ఇది ఇవాళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా మీ కామెంట్స్ అనేది నాకు తెలియచేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి మరికొంతమందికి. ఓకేనా? ఓకే అండి, బాయ్. మరో రీడింగ్తో నేను మీ ముందు ఉంటాను. బాయ్ అండి, thank you, thanks for watching.